Praise the Lord. ఈరోజు అనేకులు అనుకుంటూ ఉంటారు, నా పని అవ్వట్లేదు, నా శ్రమ తీరట్లేదు, నాకు నెమ్మది రావట్లేదు, నాకు విశ్రాంతి లేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అన్నిటికీ జవాబు ఒకటే, ప్రభువు. ఉదాహరణకి వాక్యంలో మార్తా, మరియా ఇద్దరున్నారు. మరియ మాత్రం దేవుని పాదాల దగ్గర ఉంది. మార్త మాత్రం విస్తారమైన పనులు పెట్టుకుంది. విస్తారమైన పనులు పెట్టుకున్న ఆమెకి పని అవ్వలేదు, నెమ్మది లేదు, చింతతో నలిగిపోతుంది, కష్టంతో బాధపడిపోతుంది, అసహనానికి గురి అవుతుంది. కానీ మరియ దేవుని పాదాల దగ్గర ఉంది. ఆమె పని అయిపోయింది, ఆమెకి నెమ్మది దొరికింది, ఆమెకి సమాధానం దొరికింది. ఆమె సమాధానంగా, నెమ్మదిగా, ప్రశాంతంగా దేవుని పాదాల దగ్గర కూర్చోగలిగింది. ఈరోజు నా పరిస్థితి తీర కష్టం తీరట్లేదు, శ్రమ తీరట్లేదు, నాకు వేదన తీరట్లేదు, కాబట్టి ప్రభు సన్నిధికి రాలేకపోతున్నాను అని చాలామంది చెప్తూ ఉంటారు. ఈరోజు మరియలాగా నువ్వు ప్రభు దగ్గరికి వస్తే అన్నీ తీరిపోతాయి, నీకు నెమ్మది దొరుకుతుంది, సమాధానం దొరుకుతుంది, కష్టం తీరిపోతుంది, నెమ్మది, విశ్రాంతి దొరుకుతుంది. నీ పనులు, నీ పరిష్కారాలు, నీ సమస్యలు, నీ సంకటములన్నిటినీ ఆయన మాత్రమే కుదురుస్తాడు. మార్త పనుల ద్వారా దేవుని దగ్గరికి రాలేకపోతుంది. మరియ దేవుని దగ్గరికి వచ్చింది కాబట్టి పనులన్నీ పూర్తి చేసుకొని నెమ్మదిని అనుభవిస్తుంది.